హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో నోటికి కమ్మగా, చేయడానికి చాలా సింపుల్గా, చాలా అంటే చాలా రుచిగా ఉండే Tomato pachadi మీ ఇంట్లో ఒకసారి ఇలా చేసి చూడాల్సిందేనండి. ఈ పచ్చడి చేసిన రోజు ఇంట్లో వాళ్ళందరూ మనం చేసిన కూరలన్నింటినీ పక్కన పెట్టేసి ఈ పచ్చడితోనే ఆ రోజు అన్నం మొత్తం తినేసే అంత రుచిగా ఉంటుంది. ఇప్పుడు దాన్ని ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు తెల్ల నువ్వులను అయితే తీసుకుంటున్నానండి. వీటిని లో ఫ్లేమ్లో దోరగా చిటపటమనేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు నేను చూపించే ఈ పద్ధతిలో మీరు పచ్చడి చేశారు అంటే టైం లేనప్పుడు చేసినా, ఎలా పడితే అలా హడావుడిగా చేసినా చాలా రుచిగా ఉంటుంది. నువ్వులను వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో ఒక గరిట ఆయిల్ వేసుకుందాము. ఒక స్పూను ధనియాలు, 4-5 పచ్చిమిర్చి ఘాటుగా ఉన్నవి అలానే పొడవుగా ఉన్నవి తీసుకొని మధ్యకు తుంపి వేసుకున్నాను. దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల పల్లీలను కూడా వేసుకొని దోరగా మంచిగా వేయించుకోవాలండి. మనం వేసిన పచ్చిమిర్చి అనేది కాస్త మెత్తగా అయ్యేంత వరకు వేగిన తర్వాత ఒక 4 టొమాటోలని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మధ్యకి కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఈ టొమాటోలను కూడాను లో ఫ్లేమ్లో చక్కగా వేయించుకోవాలి అండి ఆయిల్లో. వీడియోలో చూపిస్తున్న విధంగా టొమాటో పైన ఉన్న ఈ లేయర్ అనేది కాస్త ముడుచుకునేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా వేయించుకుంటే పచ్చడి అనేది గుజ్జు గుజ్జుగా అయిపోతుందండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా టొమాటో అనేది వేగితే సరిపోతుంది. కానీ లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకుంటేనే టొమాటో లోన వరకు వేగుతుంది. ఇప్పుడు ఒక గుప్పెడు కొత్తిమీరని కాడలతో సహా వేసేసుకొని మరీ ఎక్కువగా వేయించకండి, ఇది మగ్గితే సరిపోతుంది ఆయిల్లో. ఇప్పుడు దీంట్లో మనము కాస్త చింతపండు వేస్తున్నానండి రుచి కోసము. మనము టొమాటో పాటు చింతపండుని ఇలా వేయించుకుంటే మనము గ్రైండ్ చేసుకునేటప్పుడు మెత్తగా చింతపండు నలిగిపోతుంది. ఇప్పుడు చింతపండుని కూడాను వేసేసి ఇలా కలుపుకుంటున్నాను. ఇప్పుడు మనం చేసే ఈ Tomato pachadi కాస్త ఘాటుగా ఉంటేనే నోటికి చాలా రుచిగా ఉంటుందండి. పచ్చిమిర్చి అనేది కాస్త చూసి వేసుకోండి. అలానే కాస్త కరివేపాకు కూడాను వేసేసుకొని దాన్ని పూర్తిగా చల్లార్చుకుందాము. ఈలోపు మిక్సీ జార్లో వేయించిన నువ్వులను వేసి గ్రైండ్ చేసుకున్న తర్వాత మనము చల్లార్చుకొని ఉంచిన టొమాటో, కొత్తిమీర, పచ్చిమిర్చి, పల్లీలు అన్నీ కూడాను పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే వేసి 4-5 వెల్లుల్లి రెబ్బలు, రుచికి తగినంత ఉప్పు కూడాను వేసేసుకొని మరీ మెత్తగా కాకుండా కచ్చాపిచ్చాగా అంటే జస్ట్ ఒక పల్స్ ఇస్తే సరిపోతుంది. అప్పుడే మధ్య మధ్యలో బరకగా ఉండి రుచిగా ఉంటుంది. మీరు కావాలంటే దీన్ని రోటి పచ్చడి కింద చేసుకున్నా కానీ అద్భుతంగా ఉంటుందండి. ఇలా జస్ట్ ఒక పల్స్ ఇచ్చి ఆపామంటే రోటి పచ్చడి లాగానే కమ్మగా ఉంటుంది.
పోపు కోసం 1.5 గరిట ఆయిల్ వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, 4-5 వెల్లుల్లి రెబ్బల్ని దంచి వేద్దాము. అలానే ఇంగువ అయితే తప్పకుండా వేయండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కాస్త కరివేపాకు, 4 ఎండుమిర్చిని మధ్యకు తుంపి వేసుకున్న తర్వాత ఈ పోపు ఇలా చక్కగా వేయించుకోవాలి. మనం ఆల్రెడీ పచ్చడిని గ్రైండ్ చేసుకొని ఉంచుకున్నాం కదా, దాంట్లో ఈ పోపుని వేసేసుకొని కలుపుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇంకాస్త ఈ పచ్చడిని రుచి పెంచడానికి తప్పకుండా మీరు వీడియోలో చూపిస్తున్న విధంగా ఉల్లిపాయలని కొంచెం వేసుకొని తింటే తినేటప్పుడు మధ్య మధ్యలో ఈ ఉల్లిపాయ తగులుతూ రుచి అద్భుతంగా ఉంటుంది. ఉల్లిపాయలు వేయమన్నాను కదా అని ఎక్కువ వేయకండి, ఏదో జస్ట్ వేసామా లేదా అన్నట్టు వేయాలి. ఇలాంటి పచ్చడి వేడివేడి దోశల్లోకి, అన్నంలోకి, చపాతీలోకి సూపర్గా ఉంటుంది. ట్రై చేసి నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.